గౌతమ్ కిచెన్లోకి వెళ్ళి ఎల్లిపాయలు ఎండుమిర్చి వేసి చక్కగా ఎండుమిర్చి కారాన్ని రెడీ చేస్తాడు. ఒక ప్లేట్లో అన్నం ఆ కారం వడ్డించి పడుకున్న అహల్య దగ్గరికి భోజనాన్ని తీసుకొస్తాడు గౌతమ్. పడుకున్న అహల్యని తట్టి లేపి, ఏమండి లేవండి, మీకు ఇష్టమైన భోజనం రెడీగా ఉంది అని అంటుంటాడు గౌతమ్. అహల్య కన్ఫ్యూజ్డ్గా గౌతమ్ని చూస్తూ ఉంటుంది. అహల్యని లేపి కూర్చోబెట్టి అన్నం ప్లేట్ని అహల్య చేతికి అందిస్తాడు గౌతమ్. ప్లేట్ పైన మూత తీసి అక్కడ వెల్లుల్లి కారం ఉండడం చూసి హ్యాపీగా, వెల్లుల్లి ఎండుమిర్చి కారం నాకు చాలా ఇష్టం అని అంటూ సంబరంగా అన్నం తింటూ ఉంటుంది అహల్య. అది చూసి గౌతమ్ హ్యాపీగా ఫీల్ అవుతాడు. అహల్య కారంతో తినడంతో పొలమారడంతో దగ్గుతూ ఉంటుంది అహల్య. అయ్యో అని అంటూ గౌతమ్ అహల్య తలపై ప్రేమగా తడుతూ ఉంటాడు. వీళ్ళ ప్రేమ శాశ్వతమా? శ్రావ్య విషయంలో గౌతమ్ అహల్య ఏం చేస్తారో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.